Biryani తినాలంటే ఇంట్లో చేస్తే అదొక పెద్ద ప్రాసెస్ అని చెప్పేసి రెస్టారెంట్కి వెళ్ళి తింటూ ఉంటాం కదా. అలా కాకుండా ఈ టిప్స్ ఒకసారి ట్రై చేసి చూడండి. చికెన్ని మ్యారినేట్ చేయకుండా జస్ట్ ఒక అరగంటలో స్టార్ హోటల్కి మించిన టేస్ట్తో ఇంట్లోనైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Hi friends, welcome back to our channel. ఈ biryani చేసే ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అనమాట. దీనికోసం ముందుగా ఒక 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ అయితే వేసుకున్నాను. క్వాంటిటీ వచ్చేసి ఒక హాఫ్ కేజీ వరకు ఉంటాయి. వీటిని ఒక 2 సార్లు బాగా క్లీన్గా కడిగేసుకున్న తర్వాత అందులోకి ఇంకో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఒక 15 మినిట్స్ నానితే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత స్టవ్ మీద అడుగున కొంచెం మందంగా ఉన్న కడాయిని పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత అందులోకి ఒక 2.5 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను పెద్ద స్పూన్తో. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఒక 2 వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కేజీ క్వాంటిటీకి ఈ మాత్రం సరిపోతుంది. ఒకవేళ మీకు గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే 3 ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 వేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఇది వేయించేటప్పుడు మాత్రం కంపల్సరీ హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నారనుకోండి ఇవి మెత్తగా అయిపోతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే ఈ విధంగా క్రిస్పీగా వస్తాయన్నమాట. సో ఈ విధంగా బాగా వేగి ఇలా మంచి రంగులోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక సగం తీసేసుకుంటున్నాను. ఇంకొక సగం అయితే అలాగే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం అప్పటికప్పుడు దంచుకుని వేసుకోండి, టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ చికెన్ కూడా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముక్కలు కూడా మసాలా అనేది చక్కగా అతుకుతుందనమాట. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఆ తర్వాత నెక్స్ట్ ఇందులోని కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపును కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గించుకోండి. ఇది ఒక 50% వరకు ఫ్రై అవ్వాలన్నమాట. ఇది ఫ్రై అయ్యేలోపు మిగతా ప్రాసెస్ని అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో పొయ్యి మీద ఒక కడాయిలో ఒక 5 గ్లాసుల వరకు వాటర్ అయితే వేసేసుకున్నాను. ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. అంటే రైస్కి త్రిబుల్ క్వాంటిటీలో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి biryani మసాలాలు అన్నిటిని కూడా వేసుకుంటున్నాను. హోల్ గరం మసాలాలు అన్నిటిని కూడా కొద్ది కొద్దిగా వేసేసుకోండి. వేసేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పును మాత్రం కరెక్ట్గా వేసుకోండి. అంటే నోట్లో వేసుకుంటే కొంచెం ఉప్పు ఉప్పుగా ఉండాలన్నమాట. వాటర్ అనేది అంత ఉప్పుగా ఉంటేనే ఈ రైస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఇందులోకి కొద్ది కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవచ్చు. అది రైస్లో వేసుకుంటున్నాను, ఇందులో కూడా వేస్తే డామినేట్ అవుతుందని చెప్పేసి నేను వేసుకోవట్లేదు అనమాట. సో ఈ విధంగా వాటర్ అయితే ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక 15 మినిట్స్ పాటు నానబెట్టుకున్నాం కదా ఆ రైస్ని వేసుకున్నాను. ఈ మాత్రం ఒక 15 మినిట్స్ నాన్న కూడా సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ అనేది ఒకదానికొకటి స్టిక్కీగా అవ్వకుండా వస్తుంది, పొడి పొడిగా వస్తుంది అనమాట. మెయిన్ కలిపేసుకోండి. ఇది ఉడికేలోపు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఒక 10 నిమిషాల పాటు ఈ చికెన్ని ఫ్రై చేసుకున్నాం కదా, చూపిస్తున్నాను చూడండి. ఇందులో ఉన్న వాటర్ కూడా అంతా కూడా ఇంకిపోయి చక్కగా ఇలా ఆయిల్ అయితే రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారనుకోండి ఈ పెరుగు అనేది విరిగిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కలిసేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నాను. మీరు తినే కారం బట్టి వేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. ఆ తర్వాత హైదరాబాదీ biryani మసాలా ఒక 2 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఏ బ్రాండ్ అయినా పర్లేదు, ఒక 2 స్పూన్ల వరకు biryani మసాలా వేసుకోండి. టేస్ట్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో వేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ స్టేజ్లోనే ఉప్పు సరిపోయింది లేదో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు కరెక్ట్గా ఉంటేనే biryani టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోండి. ఇప్పుడు చూడండి, ఈ రైస్ కూడా ఆల్మోస్ట్ ఆల్ బాగా ఉడికిపోయింది. చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇప్పుడు ఇలా కావాలంటే ఇలా చెక్ చేసుకుంటే ఇలా చేత్తో పట్టుకుంటే కొంచెం విరగాలన్నమాట. అప్పుడే ఒక 80% వరకు ఉడికిందని అర్థం. ఇది కూడా చూపిస్తున్నాను చూడండి, అంటే గ్రేవీ కూడా చూపిస్తున్నాను. ఒక 5 నిమిషాల పాటు ఇలా మగ్గించుకున్నాం కదా, ఇదంతా కూడా కలిసిపోయి ఇందులో ఆయిల్ కూడా ఇలా బాగా రిలీజ్ అయిపోయింది అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇది కొంచెం జ్యూసీ జ్యూసీగా లిక్విడ్గా రావాలి. ఒకవేళ ఫుల్గా డ్రైగా అయిపోయింది అనుకోండి, రైస్ ఉడికించుకున్న వాటర్ని కొద్దిగా వేసుకోండి, లేదంటే రైస్ వేయంగానే అది మాడిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. నాకైతే ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నిమ్మరసం అయితే వేసుకుంటున్నాను. హాఫ్ సరిపోతుంది. చిన్నదైతే మాత్రం ఒకటంతా వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చాలా ఈజీగా మ్యారినేట్ చేయకపోయినా సరే ఒక అరగంటలో biryani అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట ఈ ప్రాసెస్లో చేస్తే. ఇప్పుడు చూడండి, ఈ రైస్ని అందులో వేసేసుకుంటున్నాను. మంటని సిమ్లో పెట్టేసుకుని వేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారనుకోండి కింద ఉన్న గ్రేవీ అంతా కూడా మాడిపోతుందన్నమాట. ఇందులో నుంచి ఒక సగం రైస్ మాత్రం వేసేసుకుని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి సన్నగా తరిగిన పుదీనా, సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, ఆ తర్వాత ఇందులోని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొద్దిగా వేసేసుకుంటున్నాను. మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా కొద్దిగా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇంకా సగం ఉంది కదా రిమైనింగ్ అంతా కూడా ఒక 2 వాయిలుగా ఈ విధంగా వేసేసుకుంటున్నాను అనమాట. సో ఈ విధంగా మిగతా రైస్ అంతా కూడా వేసేసుకుని ఇది కూడా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా అంతా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి కూడా సన్నగా తరిగిన పుదీనా కొద్దిగా, సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి పైనుంచి ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ ఈ విధంగా వేసేసుకున్న తర్వాత పైన కొద్దిగా ఫుడ్ కలర్ని వేసేసుకోండి. ఫుడ్ కలర్ కానీ లేదా ఒరిజినల్ టేస్ట్ రావాలంటే షాఫ్రాన్ ఉంటుంది కదా, ఆ షాఫ్రాన్ కూడా ఇలా వాటర్లో మిక్స్ చేసేసుకుని వేసుకోవచ్చు. ఆ తర్వాత లాస్ట్లో ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. నెయ్యి కూడా ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మంటను సిమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఈ చికెన్ అనేది ఒక 70% వరకు కుక్ అయిపోయింది. అందుకని చెప్పేసి మంటను ఎక్కువ పెట్టొద్దు, ఒక 10 మినిట్స్ వరకు సిమ్లోనే పెట్టేసుకోండి. ఇంకొకటి ఏంటంటే దీనికి మూతని నార్మల్గా పెట్టేసుకున్నాను. దీనికి కరెక్ట్గా సెట్ అవుతుందన్నమాట, ఎక్కడా కూడా గాలి అనేది పోవట్లేదు. ఒకవేళ ఇలాంటి మూత కొంచెం ఎక్కడైనా గాలి పోతుంది అనిపిస్తే పైన ఉన్న మూతని టర్న్ చేసేసుకుని దాని మీద ఏదైనా వెయిట్ పెట్టుకోండి, అప్పుడే కరెక్ట్గా దమ్ అవుతుంది అనమాట. కంపల్సరీ మంటని సిమ్లోనే పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు దమ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇక్కడ ఒక చిన్న క్లిప్ అయితే మిస్ అయిపోయిందనమాట, అంటే రైస్ ఇలా గరిటెతో తీసుకోవడం అనేది. సో ఈ విధంగా తీసి చూపిస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. స్టార్ హోటల్కి మించిన టేస్ట్ అయితే వచ్చింది, ఎక్కడ కూడా మాడకుండా ఎంత పొడి పొడిగా వచ్చిందో. అలాగే దీన్ని ఇలా దించేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి ఆ తర్వాత సర్వ్ చేసుకోండి. అప్పుడే ఇదంతా కూడా పొడి పొడిగా వస్తుంది. వెంటనే తీసుకున్నారనుకోండి అడుగంటినట్టుగా వస్తుందన్నమాట. చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ కూడా అడుగన కూడా అంటుకోకుండా ఎంత పొడి పొడిగా వచ్చిందో, చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఇదైతే మేము 31st night చేసుకున్నాము. దీనికి కాంబినేషన్గా ఇంకా ఇందులోకి గ్రీన్ చికెన్ పకోడా కూడా చేసుకున్నాం అనమాట. చాలా టేస్టీగా అనిపించింది. ఇంకేం కావాలి చెప్పండి, రెస్టారెంట్ కన్నా కూడా ఇంట్లోనే టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం ఓపికతో చేసుకుని కొంచెం టిప్స్ పాటించారనుకోండి పర్ఫెక్ట్ biryani ని అయితే ఇంట్లో చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తూనే ఉంటాయి. Thank you for watching.